నమస్తే. ఇవాళ మరో విషయం ప్రస్తావించుకుందాం. ప్రతి మనిషి జీవితం నాలుగు దశల్లో ఉంటుంది. బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం. బాల్యంలో ఆటపాటలు, కౌమారంలో చదువు సంధ్యలతో కాలం గడుస్తుంది. ఇక యవ్వనం ఒక మధుర ఘట్టం. ఇక మధ్య వయసు నుండి వృద్ధాప్యం వరకు కష్టాలు, బాధ్యతలు మొదలై మరణంతో ముగుస్తుంది మన జీవితం. బాల్యం నుండి యవ్వనం వరకు మనిషికి ఆనందంగా గడుస్తుంది. మధ్య వయసులో ఆలోచించే తీరిక దొరకదు. ఆ సమయంలో పిల్లల చదువుకి డబ్బు ఎలా సమకూర్చుకోవాలి, ఎదిగిన కూతురికి పెళ్లి ఎలా చేయాలి అనుకుంటూ ముసలివాళ్ళైనటువంటి తన తల్లిదండ్రుల మంచి చెడులు చూచ చూడటంలో అవస్థలు పడుతూ సతమతమైపోతూ ఉంటారు. వృద్ధాప్యం వచ్చేసరికి అన్నీ అయిపోతాయి. రోగాలు మొదలవుతాయి. శరీరంలో అందం పోతుంది. తన వారు కొడుకులు కూతుళ్ళు ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా దూరం అయిపోతారు. వాళ్ళ జీవితాల్లో వాళ్ళు సెటిల్ అవుతారు. ఒంటరిగా మిగులుతారు మనం, మిగులు ఈ వృద్ధులు. ఆ స్థితిలో ఆ దిశలు మరణానికి వృద్ధాప్యానికి మధ్య నిలబడో కూర్చునో ఆలోచిస్తే తను చేసిన చిన్న పెద్ద పొరపాట్లు గుర్తుకొస్తాయి. ఆ పొరపాట్లు అలా చేయకుండా ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. పశ్చాత్తాపడతారు వృద్ధులు. ఎంత మొత్తుకున్నా గతం తిరిగి రాదు కదా. అలాంటి కొన్ని సంఘటనలు చెప్పుకుందాం, అవి ఎలా ఉంటాయని. ఇది ఎందుకు చెప్పుకోవడం అంటే, ఇక గతం మళ్ళీ తిరిగి రాదు, వృద్ధులు దాన్ని సరి చేసుకోలేరు. ఇప్పుడు మంచి వేడి మీద ఉండి సంపాదిస్తూ ఉన్నటువంటి యవ్వనస్తుల గురించి ఈ వీడియో చర్చించుకుంటే వాళ్ళైనా కనీసం కొద్ది జాగ్రత్తలు పడతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వాటిలో ఎక్కువగా వృద్ధులు బాధపడే అంశాల్లో ఒకటి ఏంటంటే, నాకు ఆ రోజుల్లో చక్కటి ఆరోగ్యం, ఫిజిక్ గల దేహం లేకపోయింది అనుకుంటూ పశ్చాత్తాపడుతుంటారు. వీళ్ళు ఆ రోజుల్లో వయస్సు శక్తి ఉన్నప్పుడు ఒక విధమైన అహంకారం, మదం, వీటితో మేమేం చేసినా చెల్లుతుంది అన్న ధీమాతో దేహస్థితిని పట్టించుకోకుండా కేర్ ఫ్రీలాగా గడుపుతూ ఇష్టం వచ్చిన రీతిగా అది ఆరోగ్యమా కాదా అని కూడా చూడకుండా రుచికరంగా అంటే చాలు అని కనబడిందల్లా పొట్టలో పడేసుకుంటూ ఆఫీసులో కుర్చీలో కూర్చోవడం తప్ప ఏ వ్యాయామం చేయకుండా పొట్ట పొడుచుకుని వచ్చింది పక్కనోడిని చూసి బడాయి కోసం ధూమపానం, మద్యపానం మితి లేకుండా చేసి ఆరోగ్యాలు పాడు చేసుకున్నానే, వయసు రెచ్చగొడుతుంటే కామం ఎగదన్ని చీకటి చోట్లకు పోయి డబ్బుకు పడుకునే అమ్మాయిలను అనుభవించి వాళ్ళ వల్ల రోగాలు తెచ్చుకొని ఒళ్ళంతా కుళ్ళబెట్టుకుని మచ్చలు కురుపులతో ఆసుపత్రులు చుట్టూ తిరిగి ఈ అందం పాడైపోయింది కదా అనుకుంటూ వృద్ధాప్యంలో చిందించే వృద్ధులు ఉన్నారు.
రిటైర్ అయిన తర్వాత బ్యాంకులో డబ్బు లేదు, వస్తున్న పెన్షన్ తినటానికి మందులకి సరిపోతుంది. రేపు ఇంకా పెద్ద జబ్బు వస్తే లక్షలు కావాలి, ఏం చెయ్యాలి? ఉద్యోగంలో ఉన్నప్పుడు లేదా వ్యాపారం బాగుతా బాగా జరుగుతున్న రోజుల్లో మంచి ఆదాయమే వచ్చేది. జల్సాలకి, పిల్లల చదువులకి, పెళ్ళిళ్ళకి, పెళ్ళాం మోజుపడిన వాటికి డబ్బులు తగలెట్టి సేవింగ్స్ అనేది లేకుండా చేసుకున్నానే. ఇప్పుడు ఉద్యోగంలో రిటైర్ అయ్యాక, వ్యాపారం సంకనాగిపోయాక వచ్చే పెన్షన్ జీతంలో సగం కూడా లేనప్పుడు ఏం చేయాలి? వ్యాపారంలో డబ్బు రానప్పుడు ఏం చేయాలి? అప్పుడే పదో పరకో డబ్బు వచ్చిన రోజులు నేను పదో పరకో పక్కన పెట్టుకుని ఉంటే మా ఇద్దరి భార్యాభర్తల అవసరాలకి దాచుకుంటే సరిపోయేది కదా. ఎదిగిన పిల్లలు మా ఇద్దరి బాధ్యత తీసుకుంటారని కదా అనుకున్నాను. ఇప్పుడేమో వాళ్ళు ఈ నగరంలో ఇంటి అద్దెకి, పిల్లల చదువులకి, ఇతర ఖర్చులకి, ఈఎంఐలకి మాకు వచ్చేది చాలక ఇంకా అప్పులు చేస్తున్నాం, మిమ్మల్ని ఏం చూడగలం నాన్నా అని కొందరు విలపిస్తూ ఉంటున్నారే. అయ్యో, ఆలోచించండి. ఈ తప్పు సరిదిద్దుకోవటానికి మరో జన్మ ఎత్తాల్సిందే కదా, పొదుపు చేయకపోవటం అనే తప్పు. ఇక తర్వాతిది, తండ్రి తాతలు వారి కష్టం వాళ్ళు పడి నానా యాతనలు పడి నన్ను పెంచి పెద్ద చేశారు, ఉద్యోగస్తుని చేశారు, పెళ్లి చేశారు. పాపం వాళ్ళు నాకేమీ ఇవ్వలేకపోయిన మాట నిజమే. మరి నేనేం చేశాను? జల్సాలకు పోయి నేను ఉద్యోగమో వ్యాపారమే చేసే రోజుల్లో సంపాదించి ఇల్లు గడపలేక నానా పాట్లు పడి కూడా ఇల్లు నాకంటూ ఒక ఇల్లు సంపాదించుకోలేకపోయానే. అప్పుడే జాగ్రత్త పడి రెండు మూడు సెంట్లు భూమి చౌకగా వచ్చే రోజుల్లోనే కొనేసి ఉంటే ఇప్పుడు నాకంటూ సొంతంగా ఒక ఇల్లు, ఒక చిన్న పాకైనా వేసుకొని బ్రతికేవాడిని కదా అని బాధపడి వృద్ధులు ఉంటారు ఇప్పుడు కూడా. ఇక మరో అంశం, వృద్ధులు అనుకు ఈ ఉద్యోగస్తులు అనుకుంటూ ఉంటారు, ఉద్యోగంలో గొడ్డు చాకరీ చేస్తూ గొర్రెలకు బెత్తడే జీతం, ఎదుగుదల లేదు, పిల్లలకి పెద్ద చదువు చెప్పించలేకపోతున్నాను, ఉద్యోగి కాబట్టి తెల్ల కార్డు లేనందువల్ల ఫీజులు మొత్తం కట్టాల్సి వచ్చింది, పెళ్లి కాని పిల్ల ఏమో పే ఇంట్లో ఎదుగుతూ ఉంది, దాని కట్నం వగైరా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఉన్న తెలివితో ఆ రోజుల్లో ఏదైనా ఒక వ్యాపారం సైడ్ బిజినెస్ లాగా చేసుకుని పదో పరకో పక్ సంపాదించి పక్కన పెట్టుకుని ఉంటే బాగుండేది కదా, అవసరాలు తీరేవి కదా అని ఈ ముసలితనంలో మన మమ్మల్ని అది ఆదుకునేది కదా అనుకుంటూ ఉంటారు కొందరు వృద్ధులు. వాళ్ళ పశ్చాత్తాపం ఇలా ఉంటుంది. మరికొందరు బాధ ఏంటో చూద్దాం. పెళ్ళైన ఏడాదికే ముచ్చట్లు తీరిపోతాయి. ఇద్దరు పుట్ పిల్లలు పుట్టేసరికి ఇంటికి రావాలంటేనే భయంగా చికాకుగా ఉంటుంది. ఆఖరికి ఈ బాధలో ఫ్రెండ్స్తో కలిసి పార్టీలకు పోవడానికే టైం అంతా సరిపెడతారు కొందరు. ఆఫీసుల్లో గొడ్డు చాకిరీ, అర్ధరాత్రి దాకా పని చేయించుకోవటం, వ్యాపారంలో ఉండేవారైతే అదే వ్యాపారపు చింతలో కాలం తెలియకుండా గడుపుతారు. ఎట్లా వృద్ధిలోకి తేవాలి ఈ వ్యాపారాన్ని, డబ్బు లెక్క ఎట్లా పెట్టుకోవాలి అని ఇరవై నాలుగు గంటలు సతమతమైపోయి పిల్లలు లేచేసరికి బయటికి వెళ్ళటం, పిల్లలు నిద్రపోయాక ఇంటికి రావటం, ఇది పద్ధతి. పెళ్ళాం పిల్లలు ఎక్కడికన్నా తను తీసుకెళ్ళమని అడిగితే తిరిగి ఎక్కడిది అనటం, ఒక సరదా సంతోషం అని లేకుండా జీవితం పిల్లలు ఈయన పట్టించుకోకుండా స్కూల్ మీటింగులకు కూడా వెళ్ళలేకపోవటం, భార్య కా ఇంటి ఇంట్లో కాస్త సహాయపడండి అంటే కనీసం సాయం చేయలేకపోవటం, ప్రేమగా ఆమెతో మాట్లాడలేకపోవటం, ఇప్పుడు చేయలేదు, ఇప్పుడేమో నాకు ఇప్పుడేమో ఎట్లా ఎట్లా అని అనుకుంటే పశ్చాత్తాపడితే ప్రయోజనం ఏముంది? ఇక మధురమైన జ్ఞాపకాలు ఏమి మిగిలాయి? ముచ్చటగా నన్ను సేవ చేస్తూ చూసుకున్న భార్య ముచ్చట అట్లా తీర్చలేకపోయాను, పిల్లల్ని పలకరించకపోయలేకపోయాను, అమ్మకి నాన్నకి బాగోలేకపోతే కనీసం వారిని డాక్టర్కి కూడా చూపించలేకపోయాను, ఏమిటి జీవితం అని కొందరు వృద్ధులు బాధపడుతూ ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఇక ఆరవ బాధ ఏంటో చూద్దాం. ఏంటంటే తమ యొక్క అభిప్రాయాలు చెప్పలేకపోవటం. బాల్యంలో నాకు ఈ పలానా స్వీట్ కొనమ్మా అని అమ్మని ఆమె కష్టం చూసి చెప్పలేకపోయాను. నాన్న నన్ను ఎలాగైనా డాక్టర్ చెయ్యి, ఇంజనీర్ చెయ్యి అని కూడా తండ్రికి చెప్పలేకపోయాను. ఎందుకంటే ఆయన బాధలు చూచి. పక్కింటి రెండు జళ్ళ సీత ఏ నన్ను నన్ను ఇష్టపడితే ఆశగా చూస్తుంటే నేను ఇష్టపడి కూడా నా ప్రేమను ఆమెతో చెప్పలేకపోయాను. చెప్పి ఉంటే ఎంత బాగుండేది. అలా నా ప్రేమ చెప్పలేకపోవడం వల్లే కదా ఆ పిల్ల పరాయి వారి పాలైపోయింది. నాతో తగాదా పెట్టుకుంటున్న నా చుట్టాలకి, నా క్లాస్మేట్స్కి నేనేం చే నేను నిజాయితీగానే ఉన్నాను రా, మీ గురించి నేనేం తప్పు చెప్పలేదురా, నన్ను అపార్థం చేసుకోవద్దు, నేను మీ పట్ల తప్పేం చేయలేదు అని చెప్పలేకపోయాను. అవసరమైన చోట క్షమాపణ కూడా చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్పటానికి వీళ్ళలో చాలామంది లేరే అని బాధపడే వృద్ధ వృద్ధులు కొంతమంది ఉన్నారు. ఇంకా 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 సినిమాలకు అలవాటు పడి సినిమా ఎవరో తెలియని నటుల కోసం ఫ్లెక్సీలు కట్టి, ఎవరో తెలియని రాజకీయవేత్తల కోసం మీటింగుల్లో మీటింగుల్లో పాల్గొంటూ అల్లర్లు చేస్తూ అరెస్టులు అవుతూ జీవితం అంతా పాడు చేసుకునే కొంతమంది వృద్ధులు ఇప్పటికీ బాధపడుతున్నారు. జీవితం అంతా నాశనం చేసుకుని ఎందుకు ఆ నటుల కోసం నేను చేయాలి, వాళ్ళు ఎవరు నేనెవరు, నా తల్లిదండ్రులు కూడా పట్టించుకోలేదు, ఆ నటుల గురించి నాకెందుకు, కోట్లు సంపాదించే ఆ నటుల కోసం నేను ఫ్లెక్సీలు కట్టడం ఏమిటి, వాళ్ళ సభలో నేను నా నానా అగచాట్లు పడి పోలీసులు పోలీసులతో లాఠీ చేత కొట్టించుకోవటం ఎందుకు, రాజకీయ సభల్లో పాల్గొని వాళ్ళు అల్లర్లు చేయమంటే చేసి లారీలు బస్సులు తగలబెట్టి అరెస్టులై జీవితం అంతా కోర్టుల చుట్టూ నేనెందుకు తిరగాల్సి వచ్చింది, నా జీవితం ఎందుకు ఇలా పాడు చేసుకుంటున్నానని ఎంతోమంది వృద్ధులు ఈనాడు బాధపడుతున్నారు.
ఇలా జరుగుతూ ఉండింది వృద్ధుల యొక్క విచారం, పశ్చాత్తాపం ఇలా ఉంది. ఇది వృద్ధుల కోసమే కాదు ఈ వీడియో. ఇప్పుడు యవ్వనంలో చ చలాకీగా యాక్షన్ టైప్ టైప్లో ఉన్నటువంటి కుర్రాళ్ళ కోసం, యువకుల కోసం ఈ వీడియో. కనీసం ఆలోచించండి ఇందులో ప్రస్తావించిన అంశాలని. మీ జీవితాలు ఎలా కాకుండా చేసుకోండి. మీరు పశ్చాత్తాప పడాల్సినటువంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. అదే ఈ వీడియో లక్ష్యం. Thank you. నమస్తే.